మరగబెట్టుకుందామంటే బార్లీ చేసుకుందామా. ఇప్పుడు ఎండాకాలం వచ్చింది కాబట్టి బార్లీ మనం వేపుకొని పౌడర్ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం కొంచెం తాగడానికి, మరగబెట్టుకుని తాగడానికి బాగుంటుంది, చలవ చేస్తుంది అనమాట. ఎక్కువ ఐస్ వాటర్ తాగుతుంటాం కదా, అలాగా తాగేటప్పుడు మనకి వేడి చేస్తుంది అనమాట. అలాగా మనం ఇది మరగబెట్టుకొని తాగామనుకోండి చాలా బాగుంటుంది, బార్లీ చలవ చేస్తుంది అనమాట. ఇవి బాగా వేపుకుందాం కొంచెం కలర్ మారిందాక. ఇవి వేగిపోయాయండి. ఇంకా ఎక్కువగా వేపేసాం అనుకోండి నల్లగా అయిపోతాయి అన్నమాట. బార్లీ మరిగేటప్పుడు రెడ్ కలర్ బాగా అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఇవి ఆపేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకున్నాను, అవన్నీ నీళ్ళు పెట్టుకున్నాను. ఇవి నీళ్ళు మరిగేటప్పటికి పౌడర్ చేసుకుందాం. ఇగండి కొంచెం పౌడర్ నేను ఇది మనకి ఎంత సరిపోతుందో అంతకి నేను వేసుకున్నాను అనమాట. ఒక 2 గ్లాసులున్నర వేసాను అనమాట. దానికి ఇది కొంచెం సరిపోతుంది అనమాట. అంత 2 స్పూన్లు ఇది. ఇది ఎక్కువ మెత్తగా చేయనవసరం లేదండి. ఇలా ముక్కల్లాగా చేసుకున్నాం అనుకోండి, చేసుకుంటే ఇవి మనకి చిక్కగా అయిపోకుండా ఉంటుంది అనమాట. వాటర్ పలచగా వస్తుంది, తాగడానికి మనకి బాగుంటుంది. లేదు మీకు చిక్కగా అనిపించినట్టుగైతే ఇంకా కొంచెం పౌడర్ మెత్తగా చేసుకోండి. చూసారు కదా, నీళ్ళన్నీ మరగడానికి రెడీ అయిపోతున్నాయి అన్నమాట. మనం ఇప్పుడు ఈ నీళ్ళు మరిగేటప్పుడు పౌడర్ వేసుకున్నాం అనుకోండి, చక్కగా ఒక 5 నిమిషాల్లో మనకి పిక్కలన్నీ ఉడికిపోతాయి అన్నమాట. దానిలో కొంతమంది సాల్ట్ వేసుకుని తాగుతారు, కొంతమంది ఇంకా కొంచెం ఎనర్జీ కావాలి అనుకుంటే నిమ్మ చెక్క కూడా వేసుకోవచ్చు అనమాట. నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఇందులో మనం వేసేసుకుందాం. ఇదిగోండి ఈ గ్లాస్ తోటి వేసుకున్నాను అనమాట. అర లీటర్ కన్నా ఎక్కువ ఉంటాయి అనమాట 2 గ్లాసుల నీళ్ళు. కొంచెం మీరు లీటర్ వేసుకున్నా సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. వేసాం కదా, కలుపుకోవాలి. ఇలాగా కలుపుకున్నాం అనుకోండి ఉండ కట్టకుండా ఉంటుంది అనమాట. చూసారు కదా, ఎక్కువగా ముద్ద చేసేసుకుని పౌడర్లా చేసేసుకున్నాం అనుకోండి ఉండ కట్టేస్తుంది అనమాట. ఇలా వేసుకున్నాం అనుకోండి, ఇష్టం లేని వాళ్ళు గింజలు పడేయవచ్చు అనమాట. ఇష్టమైన వాళ్ళు కొంతమంది గింజలు కూడా తింటారండి. మెత్తగా పౌడర్ లాగా అనుకుని చేసుకున్నాం అనుకోండి, మన ప్యాకెట్లు అమ్ముతారు కదా, అలా చేసుకుంటే మొత్తం తాగేయవచ్చు అనమాట. ఆ పౌడర్ అంతా మన పిక్కలు వేరే పడేసి అలా లేకుండా మొత్తం మన కడుపులోకి వెళ్ళిపోతుంది అనమాట అంతా. ఇలాగైతే మాత్రం పిక్కలు వేరేగా కావాలనుకున్న ఉంచవచ్చు, తినాలనుకుని తినవచ్చు అనమాట. చూసారు, ఇదైతే పల్చగా వస్తుంది అనమాట వాటర్, అదైతే చిక్కగా వస్తుంది అనమాట. ఒక 5 నిమిషాలు ఇవి ఉడకపెట్టుకుందాం. చూసారు కదా, మనకి చక్కగా ఉడికిపోతుంది అనమాట.
ఇదిగోండి, మనకి ఏది చిక్కగా కాకుండా పలచగా పిల్లలు తాగడానికైనా బాగుంటుంది, వాటర్ లాగా. ఇలా చేసుకోండి, బాగుంటుంది. నేనైతే ఇగోండి ఒక చిన్న నిమ్మకాయ అండి, ఇది పెద్దదైతే మీరు ఒక్కటే వేసుకోండి, చిన్న కాయ కాబట్టి నేను ఒక కాయ వేసుకుంటున్నాను అనమాట. పెద్దదైతే ఒక్క చెక్క వేస్తే సరిపోతుంది. ఇది సాల్ట్ అండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది, పావు స్పూన్ అనమాట, ఎక్కువ వేసుకోకండి. చూసారు, చక్కగా మరిగిపోతుంది అనమాట. ఇవి ఉడికిపోయాయి కదండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూడండి చక్కగా ఇవి ఉడికిపోయాయి. చూడండి మనం అన్నంలాగా ఎలాగైందో చూడండి, వేడిగా ఉంది కానీ చూడండి ఎంత మెత్తగా అయిపోయింది. ఇలాగా ఉడకపెట్టుకోవాలన్నమాట. రెడీ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేస్తాను అనమాట. ఈ గ్లాసులోకి వేసేసుకుందామండి. ఇందులోకి వేసుకుందాం. చూసారు కదా వేడి వేడిగా. ఇందులో కూడా ఇంకా ఇంకా హాఫ్కి ఎక్కువే ఉందండి ఇది. చూసారు కదా. ఇందులో ఒక నిమ్మ చెక్కని పిండుకుందాం. చూసారు కదా, మనకి పులుపుగా ఉంటే తాగడానికి బాగుంటుంది. దీన్ని కలిపేసుకుందాం. చక్కగా కలిపేసుకుంటే మనకి నిమ్మరసం బార్లీ మనకి రెడీ అయిపోయింది అనమాట. ఎండాకాలంలో మనకి కూల్ కూల్గా ఉండాలంటే ఇలాగా బార్లీ చేసుకుని తాగండి, ఆరోగ్యంగా ఉంటారనమాట. మనకి నిమ్మకాయ వేసాం కాబట్టి ఎనర్జీ కూడా వస్తుంది. మనకి బార్లీ చేసుకున్నాం కాబట్టి చలవ చేస్తుంది అనమాట. రెండు విధాలుగా బాగుంటుంది. పిల్లలకి ఇప్పించండి, అలాగే పెద్దలు కూడా తాగండి. సరే, ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.